హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా అరటికాయ బజ్జీ తిన్నారా? తింటే కమెంట్ చేయండి. చూసారా ఎంత గుల్లగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రా బనానా అంటారు కదా, కచ్చవి అరటికాయలు ఉంటాయి కదా, వాటితో ఇలా బజ్జీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ముందుగా ఇలా కచ్చవి అరటికాయలు తీసుకొని పొట్టు తీసేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటుంది. ఇలా పీలర్తో అయినా చాక్తో అయినా తీసేసుకోవాలి. మీద పొట్టు కాకుండా కొంచెం లోతుగా తీసేసుకోవాలి, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇలా పొట్టు మొత్తం రిమూవ్ చేసేసుకొని కట్ చేసుకోవడమే. మన ఛానల్లో అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఉందండి, అరటికాయ బజ్జీ, అరటికాయ చిప్స్ ఎలా చేసుకోవాలో ఉంది. ఒకసారి ఛానల్ని చూసేయండి. ఇలా మనకు కావాల్సిన సైజ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. చిన్న సైజ్ కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. మనకి ఈ చాక్ తోటి కట్ చేసుకుంటే చాలా చక్కగా ఈవెన్గా వస్తాయి మొత్తం. చూసారా, మనం దాంతో పీలర్తో కట్ చేసుకుంటే చ సన్నగా వస్తాయి, మరీ అంత బాగోదు. కొంచెం ఇలా మందంగా ఉంటేనే బాగుంటుంది బజ్జీలకి. మనం చిప్స్ చేసుకునేటప్పుడు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా బజ్జీలు చేసుకునేటప్పుడు కొంచెం మందంగా చేసుకుంటేనే మనకి బాగుంటుంది. చూసారా, ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్దగానే ఉంచుకోవచ్చు, చిన్న సైజ్ కావాలంటే ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా అన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత వాటర్లో వేసి పెట్టేసుకోవాలండి, లేకపోతే నల్లబడతాయి. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, ఓమ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీకు కావాలంటే కొంచెం వేడివేడి నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే చిటికెడు సోడా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి పిండి ముద్దలు ఏమి లేకుండా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా వేసేసుకొని వాటర్ వేసుకొని మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కలుపుకుంటే మనకి వేసేటప్పుడు ఉండలు ఉండలులాగా లేకుండా వస్తుంది నీట్గా. మనకి ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం వాటర్ వేస్తే మొత్తం ఉండలు ఉండలులాగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మంచిగా కలుపుకుంటేనే మనకి ఉండలేమీ లేకుండా వస్తుంది బ్యాటర్ అనేది. మనకి వేసి వేయడానికి వీలయ్యేటట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్నాను నేను ముందుగానే. ఒకటి మనకి అరటికాయ ముక్క అందులో పెట్టి చూసుకోవాలి, ముక్కకి పిండి ఎంత పడుతుందో చూసుకున్న తర్వాత మనకి ఇంకొంచెం వాటర్ కావాలంటే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవచ్చు. చూసారా, ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత కొంచెం వేసి చూసిన తర్వాత అది ఏమంటే పైకి తేలాలి. అప్పుడు మాత్రమే మనం బజ్జీలు అనేది అందులో వేసేసుకోవాలి, లేదంటే అడుక్కి అతుకపోతుంది. అలా కాకుండా మనం వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలి. బాగా హీట్ ఉండాలి ఆయిల్ అనేది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా వేసేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు వేయంగానే ఇలా మీదికి వస్తే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. ఇలా అటు ఇటు తిప్పుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పీల్చవండి, తొందరగా అయిపోతాయి, చాలా ఈజీగా ఉంటాయి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అరటికాయ బజ్జి అరటికాయ బజ్జి చేశారా? చేస్తే కింద కమెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా చూసారా, ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా జాలి గరిటెలోకి తీసేసుకొని టిష్యూ పేపర్లోకి వేసేసుకోవడమే. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం సెకండ్ బ్యాచ్ వేసేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ఇలా అరటికాయ బజ్జీ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా ఇంట్లోనే అరటికాయ బజ్జీ. ఎప్పుడు నార్మల్గా మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ కాకుండా ఇలా అరటికాయ బజ్జీ చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. అరటికాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లోపల చూసారా ఎంత గుల్లగా చాలా బాగున్నాయి కదా. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.